భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. అటు తర్వాత భస్మరేఖాంకితలసన్మస్తకాయై నమో నమః అన్నారు. ఇక్కడ ఇక్కడ ఆ శిరోభాగం వరకు నుదురు మొత్తాన్ని వర్ణించారని భావించాలి. మస్తకం అంటే శిరస్సు యొక్క మధ్య భాగం అని మాత్రమే కాదు, శిరస్సు వరకు ఉన్న ప్రాంతము అని తీసుకోవాలి. ఆ నుదురులో శిరస్సు వరకు ఉన్న ప్రాంతంలో అమ్మవారు భస్మరేఖలు దిద్దుకునున్నారు. ఇది ఒక చిత్రమైన వర్ణన. కేవలం అష్టోత్తర శతనామాల్లోని భావం కనబడుతున్నది. భస్మరేఖలు దిద్దుకున్నటువంటి అమ్మవారి స్వరూపము. భస్మరేఖలు దిద్దుకోవడం అనేది వైదిక సంప్రదాయం. కొంతమంది ఇదే శైవము అనుకుంటారు. ఇది శైవంలో ఉంది, కానీ వైదిక ధర్మంలో ఉన్నటువంటి భస్మధారణయే శైవమతం స్వీకరించింది. భస్మధారణ అనేది అగ్నిహోత్ర ఆరాధన కలిగినటువంటి వైదిక తత్వంలో ఉన్నదే. ఆ అగ్నిసారం భస్మమని ఐశ్వర్య సంకేతంగా, జ్ఞాన సంకేతంగా, వర్చస్సును ప్రసాదించేదిగా భస్మాన్ని ధరిస్తారు. అందుకే భస్మము పాపరాశిని దగ్ధం చేస్తున్నది. భస్మము జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది, వర్చస్సునిస్తుంది. ఆ కారణం చేతనే భస్మధారణ హైందవ సంప్రదాయంలో అత్యంత ప్రధానంగా చెప్పారు. ఆ భస్మము అకార ఉకార మకారాలకి, ఋగ్యజు సామాలకి, బ్రహ్మ విష్ణు శివతత్వాలకి, ముగురయ్యలకి ముగురమ్మలకి సంకేతం. అదేవిధంగా అగ్నిహోత్రంలో గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని అనే మూడు అగ్నితత్వాలకు సంకేతంగా అగ్నిసారమైన భస్మాన్ని ధరిస్తారు. భస్మధారణ వల్ల భాసనాత్ భసితం ప్రోక్తం భస్మ కిల్బిష భక్షణాత్. అందుకు భస్మధారణ అనేది ఉత్తమ సంప్రదాయంగా చెప్పారు ఇక్కడ. అయితే భస్మం స్త్రీలు ధరించవచ్చా అని పెద్ద ప్రశ్న. కానీ పురాణాదుల్లో స్త్రీలు కూడా భస్మధారణ చేయవచ్చు అనే చెప్పబడుతున్నది ఇక్కడ. ప్రతి దశలోని స్త్రీ భస్మధారణ చేయవచ్చు. తిలకము, సింధూరము మొదలైన వాటికి వివిధ దశలు చెప్పారు. కానీ భస్మధారణం మాత్రం సర్వదశల్లోనూ చేయవచ్చు. పురుషులు స్త్రీలు కూడా భస్మధారణ చెయ్యాలి, చేయడం మంచిదే అని శివపురాణాది శాస్త్రములు చెప్తున్న అంశం. అయితే పురుషుడు భస్మధారణ చేస్తే కనుబొమలు దాటరాదు. స్త్రీ భస్మధారణ చేస్తే అలకావధి అన్నారు. అలకావధి అంటే ముంగురులు పడే చోటు దాటరాదు. అందుకే లసన్ మస్తక అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ ముంగురులు ఎంతవరకు ఉంటాయో ఆ భాగాన్ని ఇక్కడ తీసుకోవాలి. అందుకే మనకి ఇప్పటికి కూడా ద్రవిడ దేశంలో, కేరళ దేశంలో, కర్ణాటక దేశంలో స్త్రీలు కూడా భస్మధారణ చేయడం కనబడుతుంటుంది. ఇది వైదిక సంప్రదాయం.
అందులో అమ్మవారు మహాశివభక్తురాలు. ఆ శివతత్వానికి సంకేతంగా ఆ తల్లి కూడా భస్మధారణ చేసుకున్నది. అలా ఋషులు దర్శించారు అమ్మ రూపాన్ని ఈ నామంలో మనకు చూపిస్తున్నారు. అందుకే భస్మరేఖ అంకిత లసన్మస్తకాయే నమో నమః. భస్మరేఖలని చిహ్నములుగా ధరించినటువంటి పాలభాగంతో ప్రకాశిస్తున్న తల్లి అని శ్రీనాథ మహాకవి పార్వతీదేవి తపస్సును వర్ణిస్తూ కస్తూరి కాంగరాగములతో విలసిల్లు తనువల్లి హత్తించే ధవళభూతి అని వర్ణించారు. ఇక్కడ అమ్మవారు తపస్సుకు వెళ్ళినప్పుడు ప్రత్యేకించి భస్మధారణ చేసుకుని తపస్సు చేసేట. ఎందుకంటే శివారాధన చేసినప్పుడు శివచిహ్నములు ధరించాలి. శివచిహ్నములు అంటే భస్మధారణ, రుద్రాక్ష ధారణ, ఈ రెండిటితో పాటు భగవన్నామాన్ని లేదా పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అదే శివచిహ్న ధారణ. శివచిహ్న ధారణ లేకుండా శివ పూజ చేయరాదు, శివమంత్ర జపం చేయరాదు. అందుకే భస్మములు ధరించి రుద్రాక్షలు దాల్చి అమ్మవారు భాసిస్తూ ఉన్నారని చెప్పడానికై ఇక్కడ కస్తూరి కాంగరాగములతో విలసిల్లు తనువల్లి హత్తించ ధవళభూతి అని శ్రీనాథుడు కూడా వర్ణించి చూపించాడు. ఆ విధంగా భస్మరేఖాంకితలసన్మస్తకాయై నమో నమః. అలా భస్మరేఖలతో కస్తూరి తిలకంతో ప్రకాశిస్తున్నటువంటి అమ్మవారి పాలభాగానికి నమస్కారం చేసుకుని
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.